నమస్కారం సార్, నా పేరు పల్లె ప్రభుదాస్, రవి కూడా అంటారు. నేను ఈ పెట్రోల్ బంక్లో హెల్పర్గా పనిచేస్తాను. మేము పొద్దంతా డ్యూటీ చేసి నైట్ పడుకున్న తర్వాత అర్ధరాత్రి తర్వాత 12:30 1 గంట ప్రాంతంలో ఈ మా పెట్రోల్ బంక్కి ఎదురుగానే ఉన్న లహరి ఇంటర్నేషనల్ హోటల్లో మద్యము అర్ధరాత్రి అయిన తర్వాత కూడా ఒక 20 రూపాయలు 30 రూపాయలు దొరుకుతుందని ఆశతో చాలామంది వస్తుంటారు. అట్లా ఒక ఐదారుగురు వచ్చి మా పెట్రోల్ పోసిన దాకా కాదని మమ్మల్ని లేపడం జరిగింది. మేము పోయాము, పడుకున్నాం, మాకు నిద్ర లేదు. 2 రోజుల నుంచి డ్యూటీ చేస్తున్నామంటే కూడా వినకుండా మీరు పీకగాలి పెట్టుకున్నారా పెట్రోల్ బంకు, పోయాలా మాకు అంటని మేము పోయేదాకా వస్తే ఆలస్యమైందని ఇంతసేపు చేస్తామని చెప్పి కొట్టడం జరిగింది సార్. ఏంటే మేము మర్యాదను మాట్లాడినాం, 2 రోజుల నుంచి నిద్ర లేదని పడుకున్నాము. మాకు రక్షణ కల్పించాలని చెప్పేసి మీడియా మిత్రులకు అందరికి మేము విన్నవించుకుంటున్నాం. మమ్మల్ని కాపాడండి. పెట్రోల్ బంకులో ప్రతి ఒక్కరి పరిస్థితి ఇలా ఉంటుంది. వాళ్ళు ఎవరెవరు వస్తారు, గంజాయి అది తాగుతారు, మద్యం మత్తులో వస్తారు, మమ్మల్ని ఈ విధంగా పీడిస్తున్నారు. రాత్రిలో పోలీస్ పెట్రోలింగ్ ముమ్మరం చేసి పెట్రోల్ బంకులపై నిఘా ఉంచి మమ్మల్ని రక్షణ కల్పించగలరని ప్రభుత్వాలను అందరినీ కోరుకుంటున్నాం.